చూడండి రైతు మిత్రులారా, నాకున్నటువంటి ఒక ఎకరంలో వరి పంట వేయడం జరిగింది రైతు మిత్రులారా. ఈ వరి పంట వేసిన ఇయ్యలటికి మనం 18 రోజులు అవుతుంది. ఈ 18వ రోజు నాడు నేను వరిలో గడ్డి లేదా కలుపును నివారించడం కొరకు రావడం జరిగింది మిత్రులారా. ఇక్కడ నేను తీసుకొచ్చినటువంటి మందులు వచ్చేసి చూడండి మిత్రులారా, ట్రాక్టర్ బ్రాండ్ వారి గ్రీన్ లేబల్ను, మరొకటి ధనుక కంపెనీ వారి కెంపాను తీసుకొచ్చాను. ఇది ట్రాక్టర్ బ్రాండ్ గ్రీన్ లేబల్, ఇందులో వచ్చేసి బిస్పారిబాక్ సోడియం 10% SC అనేది ఉంటుంది మిత్రులారా. మరొకటి ధనుక కంపెనీ కెంపా, దీంట్లో పైరజో సల్ఫ్యూరాన్ ఈథైల్ 70% ఉంటుంది మిత్రులారా. ఇక్కడ గ్రీన్ లేబల్ వచ్చేసి ఒక ఎకరానికి మనం 100 ml చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. మరొకటి కెంప, ఇది వచ్చేసి ఒక ఎకరానికి 12 గ్రాముల చొప్పున ఈ గ్రీన్ లేబల్లో కలుపుకొని మనం మిక్స్ చేసుకొని మనం స్ప్రే చేసినట్లయితే వరిలో వచ్చే అన్ని రకాల కలుపులను నివారించవచ్చు రైతు మిత్రులారా. ఈ గ్రీన్ లేబల్ వచ్చేసి ఒక ఎకరానికి 100 ml, తర్వాత ధనుక కెంప ఒక ఎకరానికి 12 గ్రాములు. ఈ రెండింటిని మనం మిక్స్ చేసుకొని మనం స్ప్రే కనుక చేసుకున్నట్లయితే నాటు వేసిన 15 నుండి 25 రోజుల మధ్య స్ప్రే కనుక చేసుకున్నట్లయితే వరిలో అన్ని రకాల కలుపులను మనం నివారించవచ్చు రైతు మిత్రులారా. ఇక్కడ ఒక ఎకరానికి గ్రీన్ లేబల్ 100 ml, Dhanuka కెంప ఇది 12 గ్రాముల చొప్పున వరిలో వచ్చే అన్ని రకాల కలుపులను నివారిస్తుంది రైతు మిత్రులారా.